అన్నట్టు వాళ్ళింటి జాగాలోనే, ఇంటి వెనకాల ఉన్న జాగాలో, అంటే నడిచే దారి పక్కనే తనకి స్తూపం కట్టించారట. పోలీసులు వచ్చి మీటింగ్ పెట్టి ఎవరిని హెల్ప్ చేయొద్దని చెప్పారంట. సంతోష్ వాళ్ళ అమ్మను పిలిచి ఆపేయమని చెప్పారంట. కానీ ఆపలేదు. డిసెంబర్ 1న స్తూపావిష్కరణ కాళోజీతో చేయించారట. నాకు వివరాలు పెద్దగా తెలియదు. అన్నట్టు నేను సెంటర్ మారాను తెలుసా? విశాఖలో మహిళా ఉద్యమం చాలా బలహీనపడింది కాబట్టి నా మీద బోలెడంత భారం ఉంది. అఫ్కోర్స్ చేయగలనన్న విశ్వాసము నాకుంది. ఇంకా సిటీ ఉద్యమ పరిస్థితి గురించి నాకేం తెలియదు. కొత్త సెంటర్లో బహుశా ఒంటరితనం ఫీల్ అవుతాననో అనిపిస్తుంది. ఎందుకంటే తిరుపతిలో అలాంటి సమస్య లేదుగా. అందరూ నన్ను అభిమానంగా చూసుకునే వాళ్ళే. నేను కోలుకోవటానికి కూడా అక్కడ కామ్రేడ్ సహకారం చాలా ఉంది. ఖాళీ టైంలో ఇన్నాళ్లు దూరంగా ఉంచిన కంప్యూటర్ ముందు కూర్చుంటున్నా. దాదాపు సిస్టమ్స్ అన్నీ నేర్చుకున్నా. నువ్వేంటి రచనలేం చేయడం లేదేంటి? ఎప్పుడైనా రాయొచ్చు కదా. నేనైతే అరుదుగానైనా రాయాలనుకుంటున్నా. ఈ మధ్య ఒక కథ రాశాను. ఇప్పుడు కాపీ నా దగ్గర లేదు, ఉంటే పంపేదాన్ని. సంతోష్కు నేను రచనలు చేయడం ఇష్టం, అందుకే కొనసాగిస్తా. ఇంకా చాలా రాయాలనుంది, కానీ టైం అయిపోయింది. ఏమైతేనేం నేను నీకు ఉత్తరం రాయగలిగా. బహుశా ఏమన్నా గందరగోళంగా రాశానేమో, తలా తోకా లేకుండా. ఎందుకంటే ఉత్తరం రాస్తుంటే ఏది ముందు రాయాలో ఏది వెనక రాయాలో తోచలేదు. మరోసారి వివరంగా రాస్తా. నేను కొత్త సెంటర్లో వర్కులో పడ్డాక ఆ అనుభవాలతో రాస్తా. మరి అందాక ఉండనా? ఎప్పుడు కలుద్దాం? ప్రేమతో నీ రేణుక.
మీ రక్తాలతో జెండా ఎరుపెక్కింది, మేము దలిచి మా గుండె బరువెక్కింది. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో.